నా ప్రేమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, పవిత్ర రమదాన్ మాసం ప్రారంభం కావడానికి కేవలం కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది. ముందుగా నేను అల్లాహ్ తఆలాతో దువా చేస్తున్నాను, ఈ పవిత్ర రమదాన్ మాసం మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మరియు ఈ పవిత్ర రమదాన్ మాసం యొక్క శాంతి, శుభాలు, వరాలు, అనుగ్రహాలు మనందరికీ దక్కే భాగ్యాన్ని ప్రసాదించాలని అల్లాహ్ తఆలాతో మనస్ఫూర్తిగా దువా వేడుకుంటున్నాను. నా ప్రేమైన సహోదరులారా, ఒక ముస్లిం యొక్క ఇబాదత్, ఆరాధన కుబూల్ అవ్వాలి అంటే, అంగీకరించబడాలి అంటే దానికి షర్త్, కండిషన్ ఏమిటి అంటే ఈమాన్. సహోదరులారా, ఈమాన్ ఉంటేనే వారి యొక్క ఇబాదత్ కుబూల్ అవుతుంది. ఈమాన్ అంటే ఏమిటి? విశ్వాసం. ఎవరి మీద? అల్లాహ్ మీద. అల్లాహ్ మీద ఎవరికైతే విశ్వాసం ఉంటుందో వారి ఆరాధన మాత్రమే అల్లాహ్ తాలా కుబూల్ చేస్తాడు, అంగీకరిస్తాడు. ఎవరి దగ్గరైతే విశ్వాసం లేదో వారి ఇబాదత్ ఏది కూడా అల్లాహ్ తాలా కుబూల్ చేయడు సహోదరులు. అయితే ఇప్పుడు వచ్చే మాసం పవిత్ర రమదాన్ మాసం కాబట్టి ఈ పవిత్ర రమదాన్ మాసంలో మన ఇబాదత్ అంగీకరించబడాలన్నా, మన ఉపవాసం అంగీకరించబడాలన్నా, మన దుఆ అంగీకరించబడాలన్నా మనం మన యొక్క విశ్వాసాన్ని పరిశుభ్రపరచుకోవాలి సహోదరులు. విశ్వాసం ఎప్పుడు భంగం అవుతుంది అంటే అల్లాహ్కు సాటి కల్పించే పనులు చేయడం ద్వారా, అల్లాహ్కు సాటి కల్పించే పనులు చేయడం ద్వారా మన యొక్క విశ్వాసాన్ని మనం కోల్పోతాము మిత్రులారా. కాబట్టి ఈ వీడియోలో అల్లాహ్కు సాటి కల్పించే ఘోరమైన పాపాల గురించి మనం తెలుసుకుందాం. వీటి నుండి ప్రతి ఒక్కరూ కూడా దూరంగా ఉండాలి సహోదరులారా. లేదంటే మనం మన విశ్వాసాన్ని కోల్పోతాము, మన ఏ ఇబాదత్ కూడా అల్లాహ్ తాలా ఖుబూల్ చేయడు సహోదరులు. ఇందులో మొదటిది అల్లాహ్ యొక్క ఆజ్ఞలను తిరస్కరించడం. అల్లాహ్ ఆజ్ఞలు ఎన్నైతే ఉన్నాయో, ఉదాహరణకు ఇస్లాం యొక్క మూల స్తంభాలు ఉన్నాయి కదా ఐదు, తౌహీద్, నమాజ్, రోజా, జకాత్, హజ్. ఇది ఇస్లాం యొక్క ఐదు మూల స్తంభాలు. వీటిపై ప్రతి ఒక్క ముస్లిం విశ్వాసం తేవాలి. ఒకవేళ వీటిని తిరస్కరించినట్లయితే అతని దగ్గర ఈమాన్ ఉండదు సహోదరులరా, అతను అవిశ్వాసి అయిపోతాడు. అల్లాహ్ యొక్క ఆజ్ఞలను తిరస్కరించడం అంటే అల్లాహ్ను తిరస్కరించినట్టే అవుతుంది మిత్రులారా. కాబట్టి ఈ పనుల నుండి మనం దూరంగా ఉండాలి, లేదంటే మనం మన విశ్వాసాన్ని కోల్పోతాం. మరియు ఇందులో రెండవది, మన సంతానం లేదా దగ్గరి బంధువులు మరణించినప్పుడు అల్లాహ్ ఇతనినే చంపాలా, అల్లాహ్కు ఇతనే కనబడ్డాడా, అల్లాహ్ చాలా తప్పు చేశాడు, అల్లాహ్ చాలా అన్యాయం చేశాడు, అల్లాహ్ ఇలా చేయకుండా ఉండవలసింది అని అల్లాహ్ యొక్క నిర్ణయాన్ని మనం తప్పుపడుతూ ఉంటాము. మీరు చాలా చోట్ల వినే ఉంటారు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు, అల్లాహ్ అన్యాయం చేశాడు మాకని. సహోదరులారా, మనల్ని సృష్టించింది అల్లాహ్ తాలా, జీవితం ఇచ్చింది అల్లాహ్ తాలా, తల్లి జన్మనిస్తుంది సహోదరులారా, సృష్టించదు. సృష్టి అధికారాలు అల్లాహ్ దగ్గర ఉన్నాయి మిత్రులారా. మనకు జీవితం ఇచ్చింది కూడా అల్లాహ్నే, తిరిగి ఆయన దగ్గరికి రప్పించుకుంటున్నాడు, ఆయన దగ్గరే అన్ని అధికారాలు ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మనం ఇలాంటి మాటలు మాట్లాడి మన యొక్క విశ్వాసాన్ని భంగం కలిగించుకోకూడదు. మరియు ఇందులో మూడవది, అల్లాహ్ యొక్క ప్రియ భక్తులు అంటే ఔలి అల్లాహ్, వలి అల్లాహ్ ఉన్నారు కదా, అయితే వీరికి తమ విషయాలు తెలుసని భావించడం. కొందరు ఉంటారు కదా, వారు ఎలా ఉంటారంటే, అరే ఆయన మమ్మల్ని రప్పించుకుంటున్నాడు, ఫలానా దర్గాకి వెళ్తే మాకు మంచి జరుగుతుంది, ఆయనకు మా గురించి అన్నీ తెలుసు, ఆయన వల్లే మాకు సంతానం కలిగింది, ఆయన వల్లే మా ఇంట్లో మంచి జరుగుతుంది, ఆయన వల్లే మాకు ఉద్యోగం వచ్చింది, ఆయన వల్లే మా యొక్క కష్టం దూరమైందని ఈ విధంగా కూడా నమ్మకాలు ఉన్నాయి కొందరికి.
ఈ విధంగా విశ్వాసం పెడుతూ ఉంటారు. ఇలాంటి నమ్మకాలు పెట్టడం ద్వారా కూడా మనం మన విశ్వాసాన్ని కోల్పోతాం మిత్రులారా. మనం కేవలం సృష్టికర్త అల్లాహ్పై విశ్వాసం పెట్టాలి. ఏది ఎప్పుడు ఎలా జరుగుతుంది అనేది కేవలం సృష్టికర్త అల్లాహ్కు మాత్రమే తెలుసు మిత్రులారా. ఈ వలి అల్లాహ్ కూడా అంటే అల్లాహ్ యొక్క ప్రియభక్తులు ఎందరైతే ఉన్నారో, అది పిరానే పీర్ షేఖ్ అబ్దుల్ ఖాదిర్ జిలానీ రహమతుల్లా అలీ గారు కానివ్వండి, లేదా ఖాజా మొయినుద్దీన్ చిష్తి రహమతుల్లా అలీ గారు కానివ్వండి, లేదా నిజాముద్దీన్ ఔలియా కానివ్వండి, ఎందరైతే పెద్ద పెద్ద ఔలియా అల్లాహ్ ఉన్నారో వీరందరూ కూడా అల్లాహ్నే విశ్వసించేవారు. వీరు ఎప్పుడు కూడా ఇలా చెప్పలేదు, నన్ను నమ్మండి, నన్ను విశ్వసించండి, నేను మీకు మంచి చేస్తాను, నా ద్వారా మీకు మంచి జరుగుతుంది, నా ద్వారా మీకు సంతానం కలుగుతుంది, నా ద్వారా మీకు మీ యొక్క కష్టం దూరం అవుతుందని ఈ విధంగా ఎప్పుడు కూడా వారు చెప్పలేదు. ఇవన్నీ కేవలం మనం సృష్టించుకున్న ఒక మూఢ నమ్మకాలు తప్ప మరేం లేదు మిత్రులారా. కాబట్టి ఇలాంటి పనులకు మనం దూరంగా ఉండాలి, లేదంటే మన యొక్క విశ్వాసాన్ని మనం కోల్పోతాం. మరియు ఇందులో నాలుగవది, అల్లాహ్కు కాకుండా ఇతరులకు సజ్దా చేయడం, అంటే సాష్టాంగ పడడం. మీరు చాలా చోట్ల చూసే ఉంటారు, సమాధుల దగ్గర సాష్టాంగ పడుతూ ఉంటారు, సజ్దా చేస్తూ ఉంటారు. ఇలా సమాధుల దగ్గర వేరే చోట్ల సజ్దా చేయడం ద్వారా అల్లాహ్కు సాటి కల్పించినట్లే అవుతుంది మిత్రులారా. ఎందుకంటే సాష్టాంగం కేవలం అల్లాహ్ ముందే చేయాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు, ఇస్లాంలో అల్లాహ్కు తప్ప ఇతరులకు సజ్దా చేసే అనుమతే ఉంటే, ఇతరులకు సాష్టాంగం చేసే అనుమతే ఉంటే ముందుగా నేను భార్యలకు అనుమతి ఇచ్చేవాడిని, వారు తమ భర్తల ముందు సాష్టాంగ పడమని నేను అనుమతి ఇచ్చేవాడినని ప్రవక్త వారు చెప్తున్నారు. ఇందులో మనకు రెండు విషయాలు క్లియర్గా అర్థమవుతుంది. ఒకటి ఏమిటి అంటే, ఇస్లాంలో సజ్దా కేవలం అల్లాహ్కు తప్ప వేరే ఇతరుల ఎవ్వరి దగ్గర కూడా సజ్దా చేయకూడదని మనకు క్లియర్గా అర్థమైంది. మరియు రెండవ విషయం ఏమిటి అంటే, భర్తల యొక్క విలువ ఇందులో తెలియజేయడం జరిగింది. ఇన్షాల్లా నేను రానున్న వీడియోస్లో భార్య భర్తల హక్కులు, భార్య భర్తల యొక్క విలువ, భర్తపై భార్యకున్న విలువ మరియు భార్యకు భర్తపై ఉన్న విలువ ఇన్షాల్లా రానున్న వీడియోస్లో నేను చేస్తాను ఇన్షాల్లా. అయితే సహోదరులారా, ఇస్లాంలో సజ్దా కేవలం సృష్టికర్త అల్లాహ్కు మాత్రమే చేయాలి. అల్లాహ్కు తప్ప ఇతరులకు ఎవ్వరికి చేసినా కూడా అల్లాహ్కు సాటి కల్పించినట్లు అవుతుంది. ఇలా చేయడం ద్వారా మన యొక్క ఈమాన్ని మనం కోల్పోతాము, మన విశ్వాసాన్ని మనం కోల్పోతాము, మన యొక్క నివాసం శాశ్వత నరకం అవుతుంది మిత్రులారా. కాబట్టి ఇవన్నీ అల్లాహ్కు సాటి కల్పించే ఘోరమైన పాపాలు. వీటి నుండి మనం ఇప్పటి నుండే తౌబా చేసుకోవాలి, మనం కూడా దూరంగా ఉండాలి మరియు ఇతరులకు కూడా దూరంగా ఉంచాలి మిత్రులారా. కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. అల్లాహ్ తబారక్ తఆలా మనందరికీ చెప్పి వినేదానికంటే ఎక్కువగా ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.